సో మోహన్ భగవత్ ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు ఒకానొక టైంలో ఆయన ఏం మాట్లాడాడు అంటే, డెబ్భై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఒక పదవిలో, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండకూడదు అని చెప్పాడు. సో ఇప్పుడు ఆయన కూడా డెబ్భై ఐదు ఏళ్ళు వచ్చాయి. సో ఒక సమావేశంలో పత్రికా విలేకరులు పాయింట్అవుట్ చేయగానే డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత పదవిలో ఉండకూడదు కదా అంటే, నేను ఎప్పుడు అట్లా ఎప్పుడు చెప్పలేదు, అట్లేం లేదు, డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత కూడా పదవిలో ఉండొచ్చు అన్నట్టుగా మాట్లాడారు ఆయన. కరెక్టే. కాకపోతే మరి అందరూ డెబ్బై ఐదు సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు, తొంభై అంటే నువ్వు వంద ఉంటారా, నూట ఇరవై ఉంటారా, మరి ఎన్నేళ్ళు ఉంటారో తెలియదు. కానీ మరి మీరే మొత్తం పదవులన్నీ తీసుకుని అధికారంలో ఉండి మీరే చట్టాలు చేసి ఆ పనికిరానివన్నీ కూడా, ఎందుకంటే వయసు మీరు మీరుతున్నప్పుడు జనరేషన్ గ్యాప్ అనేది ఒకటి ఉంటుంది. సో మీరు ఒక యువతకు అవసరమైన అవసరాలు తీర్చే పరిస్థితులు ఈరోజు దేశం ఉందా అంటే లేదని చెప్పాలి. ఎందుకంటే అధికారంలోకి వస్తున్న దాదాపు చాలామంది కూడా వయసు మీద పడ్డవాళ్ళు, అంటే దాదాపుగా డెబ్భై సంవత్సరాలు రీచ్ అని. ఉదాహరణకి ఏ దేశం చూసినా అదే దౌర్భాగ్యం అనిపిస్తుంది. ఈరోజు ట్రంప్ అధికారంలోకి వచ్చాడు అమెరికా, ఆయన కూడా దాదాపుగా డెబ్భై ఐదుకు రీచ్ అవుతూ ఉన్నాడు. సో ఆయనకున్న పైత్యం ఏంటంటే వయసు మీద పడటంతో పైత్యం ముదిరిపోయి ఏ డెసిషన్ తీసుకుంటున్నాడో ఏ డెసిషన్ తీసుకోకూడదో కూడా ఆయన నిర్ణయించుకోలేని పరిస్థితికి వచ్చి ఆ పిచ్చి ముదిరిన వేషంలో ఏమైందంటే ప్రపంచం మొత్తం కూడా కష్టపడుతూ ఉంది, ఇంక్లూడింగ్ అమెరికన్స్. అలాగే మన దేశంలోకి వచ్చినప్పుడు కూడా అది ఇంతకుముందు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అది రాష్ట్రాల కేంద్రం అనేది పక్కకు పెడితే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత యాక్చువల్గా చెప్పాలంటే మన దేశంలో సన్యాసాన్ని తీసుకోవాలి. అలాంటి పరిస్థితి నుంచి ఏ రోజు ఎక్కడికి వచ్చిందంటే ఇంకా సంపాదించుకుందాం, దానికి పెట్టే పేరు ప్రజాసేవ. వాళ్ళు తీసుకునే నిర్ణయం నిజంగా ప్రజలకి అనుగుణంగా, ప్రజల అభివృద్ధికి తగ్గట్టు ఉంటుందా, యువతకు అనుగుణంగా ఉంటుందా? ఎందుకంటే దేశ భవిష్యత్తే యువత. మరి యువతకు సంబంధించిన అవకాశాలు వీళ్ళు ఏ పాటి క్రియేట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు ఎలా క్రియేట్ చేస్తూ ఉన్నాం, ఉద్యోగాలు ఎలా ఇస్తూ ఉన్నాం, వాళ్ళు స్వయంకృతంగా బతికే విధంగా ఏ విధంగా చేయగలుగుతున్నాం అనేది ఎక్కడ కూడా వీళ్ళ ఆలోచనలో రాదు. వీళ్ళు వీళ్ళు డిసైడ్ చేసుకుంటారు, ఎవరి సలహా సంప్రదింపులు ఉండవు. ఉంటారు అక్కడ పేరుకి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాళ్ళ సలహాలు వీళ్ళకి పడవు. వీళ్ళు మాత్రమే ఒక రాజకీయపు సమూహాలు తయారై, గుంపులు తయారై, వీళ్ళందరూ ఏంటంటే ఏజ్ బారైన వాళ్ళందరూ కూర్చొని వీళ్ళు నిర్ణయాలు తీసుకొని ఆ ఇండస్ట్రీస్లకు లాభాలు ఎట్లా, లేదా మాకు లాభాలు ఎట్లా, లేదా మా చుట్టాలకు లాభాలు ఎట్లా అన్న ఆలోచనలు తప్పితే ప్రజలు సుఖశాంతులతో ఉండడానికి యువత ఫస్ట్ భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, యంగ్స్టర్స్ ఏ విధంగా డెవలప్ అవుతారు, వాళ్ళ ద్వారా నేషన్ ఏ విధంగా డెవలప్ చేయాలి అన్న ఆలోచనలు లేవు. ఇక మన దేశంలో అయితే దాదాపుగా వంశపారపర్యంగా వృద్ధులందరూ జాయిన్ అవుతూ ఉన్నారు. అది ఏ విధంగా సపోర్ట్ చేయాలనో వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. కాకపోతే ప్రశ్నించే యువత కూడా ఏమైపోయిందంటే లేకుండా పోతూ ఉంది. వీళ్ళు కూడా పాపం ఓకే నడవని ఏదో నడుస్తుంది అనుకుంటున్నారు, ఫ్రీ ఇస్తే తీసుకుంటూ ఉంటారు. అంతకుమించి వీళ్ళకు కూడా బాధ్యతలు కనిపించవు. ఓటకు ఓటు వేయాలన్నా కూడా వీళ్ళకి చాలా బద్ధకం ఉంటుంది. అసలు మాకు ఈ ఈ జనరేషన్లో మా జనరేషన్ తగ్గ నాయకులు కావాలి అనాలి. ఒకవేళ వస్తే యాభై ఏళ్ళు దాటిన ఆయన కూడా నేను యువకుణ్ణే అని చెప్పుకుంటాడు. ఉదాహరణకు రాహుల్ గాంధీ అయి ఉండొచ్చు, లేదా ఎక్స్వైజెడ్ నాయకులు అయి ఉండొచ్చు.
ఇలాంటి వాడు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు యువకులే, డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళు యువకులే. ఎవర్రా వృద్ధులు అంటే నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా వృద్ధుల్లాగా అయిపోయినారు. సో అధికారంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా యంగ్స్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళకు అవసరాలు, వాళ్ళ అభివృద్ధి, వాళ్ళు ఏ విధంగా ప్రపంచాన్ని డెవలప్ చేయగలుగుతారు లేదా దేశాన్ని డెవలప్ చేయగలుగుతారు అనేది ఒక యువత దగ్గర ఉన్నటువంటి ఆధునిక మనస్తత్వం ఈ వృద్ధాప్యంలోకి రాదు. ఎందుకంటే జనరేషన్ గ్యాప్. ఒక ఎగ్జాంపుల్, పాతిక సంవత్సరాలు ఉన్న వ్యక్తి అవసరాలు అనేది డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నవాడికి తెలియదు. అది డెఫినెట్గా బాధ్యతారాహిత్యంగా ఉంటుంది. ఏ విధమైన డిసిషన్ తీసుకుంటే ఇప్పుడున్న టెక్నాలజీ అయి ఉండొచ్చు, ఆ టెక్నాలజీని అండర్స్టాండ్ చేసుకునేది ఉందా? పేరుకు ఓకే, పేపర్లు చదువుకోను, టీవీ ఛానల్ చదువుకొని మాకు అంత టెక్నాలజీ తెలుసు అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద మాట్లాడటం, అన్ని రకాల మీద మాట్లాడటం జరుగుతూ ఉంది. అంటే టీవీ ఛానల్, న్యూస్ పేపర్లు చూసి చదివితే కాదు కదా, నిజంగా అంత జ్ఞానం మీకుంటుందా? ఒక పాతిక సంవత్సరాల వ్యక్తికి ఒక డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తికి ఉన్న అంతరం అనేది చాలా ఉంటుంది. వీడి అభివృద్ధి వేరే విధంగా జరుగుతుంది, డెబ్బై ఐదు సంవత్సరాలు ఆలోచించే వ్యక్తి చేసే అభివృద్ధి వేరే ఉంటుంది. సో కాబట్టి ఒక సలహా మండలి పెట్టుకుని దానిలో డెబ్బై ఐదేళ్ళు ఉన్నవాళ్ళు, అరవై ఐదేళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళందరినీ పెట్టుకోవచ్చు. కానీ ప్రముఖంగా అధికారంలో ఉండాల్సింది యంగ్ జనరేషన్, యువత మాత్రమే అధికారంలోకి రావాలి. నిజం చెప్పాలంటే యాభై ఏళ్ళ లోపు వాళ్ళు మాత్రమే పదవి తీసుకునేట్టుగా, మిగతా వాళ్ళు సలహా మండలి ఉండే విధంగా చేసి వాళ్ళు వీళ్ళకి సలహాలు ఇచ్చి తప్పు జరగకుండా చూసుకునే విధంగా తయారు చేసుకునే ఏమంటాం దాన్ని, అధికార ప్ర అధికార రంగాలు తయారు కావాలి. అది లేనట్లయితే ఇదంతా వృద్ధుల రాజ్యంగా తయారైపోయి వాళ్ళ నిర్ణయాలు అనుగుణంగా తీసుకొని వాళ్ళ స్వార్థంతో యువతని పనికి రాకుండా చేసి దేశాన్ని పనికి రాకుండా చేసే కార్యక్రమాలు ఈ వృద్ధ నాయకులు చేపడుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ దేశానికైతే కొత్త రక్తం ఉండాలి ఎప్పుడైనా సరే, యువక నాయకత్వం కావాల్సిందే, యువకులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు భారతదేశంలో యువకులు కూడా ఎట్లా తయారైందంటే, ఓకే అవకాశం వస్తే ఏ విధంగా సంపాదించుకుందాం, అవకాశం రాకపోతే ఏదో ఒకటి చేసుకుందాం తప్పితే బాధ్యతాయుతంగా వచ్చారే మేము ముందుకు వచ్చి పోరాటం చేసుకుని మేము నాయకులమై ప్రజలకి హెల్ప్ చేస్తాం, మేము అభివృద్ధి చెందుతాం, మా జనరేషన్ గొప్పగా తీసుకురావాలన్న యువత లేకుండా పోతూ ఉంది. సో బాధ్యతారాహిత్యం వీళ్ళలో పెరిగిపోయింది. కాబట్టి వృద్ధ నాయకత్వం అభివృద్ధి చెందుతూ ఉంది, వాళ్ళ కోరికలు పెరుగుతూ ఉన్నాయి. డెబ్బై ఐదు కాదు, ఎనభై ఐదు కాదు, మేము వందేళ్ళైనా మేము పనిచేయగలుగుతాం, మేము నవయువకులం అని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ఇలాంటి కోరికలు అనేవి సరి అయినది కాదు. ఇది యువత నిర్వీర్యం చేస్తూ ఉంటుంది, యువత బాగుపడే అవకాశం ఉండదు. సో కాబట్టి అటు యువత రియలైజ్ కావాలి వాళ్ళ బాధ్యతగా, అలాగే వృద్ధ నాయకత్వం కూడా రియలైజ్ అవ్వాలి. అరే మనంగా చేయాల్సింది ఒక అరవై ఏళ్ళు వచ్చినాయంటే మనం పక్కకు జరిగి యువతకి అధికారం ఇవ్వాలి, అంతే తప్పితే మేమే పదవుల్లో కూర్చొని మేమే చేస్తాం మాకు అన్నీ తెలుసు అనుకోవటం అయితే సరియైన విధానం కాదు. ఇలాంటి కోరికలు కూడా దేశాన్ని చాలా వృద్ధాప్యంలోకి తీసుకుపోతాయి. ఇది అందరూ ఆలోచించాలి. Thank you very much.